శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులతో అశ్వని నక్షత్రం వారికి ఈ మానసిక సంకల్పం. మీ మనస్సు దృఢమై శరీరం దృఢమై పరిస్థితులు మీకు అనుకూలంగా మారాలంటే మీరు రోజొక మారు మీ మనస్సుతో పూర్తిగా ఇది వింటే మీ మానసిక శక్తి దృఢమవుతుంది, మీ నక్షత్ర బలం కూడా పెరుగుతుంది. మీరు అశ్వని నక్షత్రంలో పుట్టినవారైతే మీ అశ్వని నక్షత్రానికి అధిపతి కేతువు. ఈ కేతుగ్రహ ప్రభావం మీ మనసు మీద ఉంటుంది. మీ మనసు మీద ప్రభావం చూపే మీ నక్షత్రాధిపతి అయిన కేతు తేజస్సును మీరు పెంచుకోవాలి. మీ నక్షత్రాధిపతి తేజస్సు పెరిగి మీ మనస్సు దృఢంగా ఉండాలంటే ప్రతిరోజు మీరు ఓం త్వష్టపౌత్రస్య విద్మహే ప్రాణరక్షాయ ధీమహి తన్నో అశ్వినౌ ప్రచోదయాత్ అని పఠించి గాని లేదా వింటూ గాని కేతువుకు నమస్కరించాలి. అప్పుడు కేతువు మీకు అనుకూలిస్తాడు, మీ మనసు దృఢమవుతుంది, మీలో మానసిక ధైర్యము పట్టుదల పెరుగుతుంది, మీరు చేపట్టిన పనులు పట్టుదలతో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఇక రెండవది, అశ్విని నక్షత్రము 4 పాదాల వారికి మేషరాశి అవుతుంది. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. మీ రాశ్యాధిపతి కుజుని ప్రభావం మీ శరీరంపై ఉంటుంది. మీ రాశ్యాధిపతి యొక్క తేజస్సు మీకు పెరిగి మీ శరీరం దృఢంగా ఆరోగ్యంగా ఉండాలంటే మీకు మీ రాశ్యాధిపతి అయిన కుజుని తేజస్సు పెరగాలి. ఈ కుజుని తేజస్సు మీకు పెరగాలంటే మీరు ఓం వీరధ్వజాయ విద్మహే విఘ్నహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్ ఓం శ్రీం మహాశక్తి భౌమాయ నమః అని ప్రతిరోజు పఠించాలి. లేదా మీ మనస్సుతో వింటూ కుజునకు నమస్కరించాలి. అప్పుడు కుజుడు మీకు అండగా ఉంటాడు, మీ శరీరం దృఢమవుతుంది, అనారోగ్యం మీ దరిజేరదు, మీరు సంకల్పించుకున్న పనులన్నీ నిరాటంకంగా మీరు నెరవేర్చుకోగలుగుతారు. ఇక మూడవది, మీ పుట్టినప్పటి జన్మకాల దశ కేతు దశ. మీ జీవితంలో మీ వయసును బట్టి మీకు దశలు మారుతుంటాయి. దశలు మారుతున్నప్పుడు మీ పరిస్థితులు కూడా మారుతుంటాయి. మీ దశాధిపతి ప్రభావం మీ పరిస్థితులపై చూపుతుంది. కాబట్టి మీ పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారాలంటే మీకు మీ నడుస్తున్న దశాధిపతుల తేజోబలం పెరగాలి. మీ జీవితంలో మహాదశలు వస్తాయి, వాటిలో అంతర్దశలు వస్తాయి, వాటిలో సూక్ష్మ దశలు, అతి సూక్ష్మ దశలు కూడా వస్తాయి. అవి ఒకటి తర్వాత ఒకటి మారుతుంటాయి. అన్ని దశల్లో, అన్ని అంతర్దశల్లో నవగ్రహాల ఆధిపత్యం ఉంటుంది. కాబట్టి మీకు ఏ దశ నడుస్తున్నప్పటికీ నవగ్రహాలు మీకు అనుకూలించాలి. అనుకూలించి మీకు మంచి జరగాలంటే మొదట మీకు నక్షత్రాధిపతి తేజోబలం పెరగాలి, మీ రాష్ట్రాధిపతి తేజోబలం పెరగాలి, నవగ్రహ దోషాలు తగ్గాలి. కాబట్టి ఈ నక్షత్రానికి బలం పెరుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది. ఇక Mukthi Margam భక్తి మార్గం అను గ్రంథాన్ని అశ్వని నక్షత్రం వారు మీ నక్షత్రాన్ని అనుసరించి 16 మార్లు చదవాలి. ఎప్పుడైతే మీరు చదువుతారో అప్పుడు మీ మానసిక నక్షత్ర పూజా సంకల్పంలో మీరు కోరినవన్నీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులతో మీకు సమకూరుతవి. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ పరబ్రహ్మణే నమః.
సముద్రాలు పొంగేట్టు గాలులే కదిలేట్టు చేసే మహాశక్తి మనిషిలోనూ ఉంది. నీలోని శక్తిని భక్తితో ధ్యానింప ఆ దైవ దర్శనము గలిగేనయ్యా. ఈ వేదవాక్యంతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశం ఏమంటే, కలిమాయా ప్రభావం వల్ల మానవులు వారి శక్తిని వారు తెలుసుకోలేకపోతారు. ప్రతి వారిలో కూడా ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తి ఎంత ప్రభావాన్ని కలిగి ఉందంటే సముద్రాలని కదిలించగలుగుతుంది, గాలిని కూడా కదిలించగలుగుతుంది, నిలపగలుగుతుంది. అంతటి అద్భుతమైన శక్తి ప్రతి మనిషిలో నిగూఢమయ్యున్నది. లౌకికంగా ఎన్నో ప్రయోగాలు చేసి ఎన్నింటినైనా కనిపెట్టవచ్చు, సాధించవచ్చును, సాధించగలుగుతున్నారు కూడా. అదే శక్తిని భగవంతుని దర్శనానికి మానసిక భక్తి మార్గంలో గనుక నడిపించి చిత్తశుద్ధితో దైవ ధ్యానము గనక చేసినట్లయితే ఆ సర్వంతర్యామి అయిన భగవంతుని దివ్య దర్శనం లభిస్తుంది. జన్మ జన్మల నుండి కూడా వస్తున్నటువంటి చెడు కర్మలన్నీ తొలగిపోతాయి. జన్మ తరిస్తుంది, తానెవరో తెలుస్తుంది, ఎందుకు జన్మించాడో తెలుస్తుంది. అలాగే లౌకిక జ్ఞానంతో సమాజంలో ఏ విధంగా మెలగాలి, తాను ఏ ఏ కర్తవ్యాలు నిర్వర్తించాలి, తన కొరకు ఏమి చేసుకోవాలి, అలాగే కుటుంబ సభ్యుల కొరకు ఏమి చేయాలి, సమాజం కొరకు ఏమి చేయాలో తెలుస్తుంది. తెలిసింది ఇప్పుడు చేయగలుగుతారు. కాలము అంటే కాలములో జరిగే మార్పు గురించి తెలుసుకోవడం, కాలజ్ఞానము కూడా లభిస్తుంది. కాలజ్ఞానం లభించి జీవిత గమనములో ముందు జాగ్రత్త కొరకు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో ఇప్పుడు తెలుస్తుంది. కలిమాయా శక్తుల బారిన పడకుండా తగు జాగ్రత్త పడగలుగుతారు. ఇక ఆత్మజ్ఞానం, తన ఆత్మలో ఏ ఏ మార్పులు జరుగుతున్నవి అని తెలుసుకోవడము ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం కూడా లభిస్తుంది. ఆత్మజ్ఞానం వల్ల తాను ఆత్మస్వరూపుడనేనని, భగవంతునిలోని ఒక జీవ కణాన్నని గుర్తించగలుగుతాడు. అంతేకాకుండా బ్రహ్మజ్ఞానం లభిస్తుంది. బ్రహ్మజ్ఞానం అంటే భగవంతుడు ఎవరు, భగవంతుని గురించి తెలుసుకోవడం. ఇలా బ్రహ్మజ్ఞానం వల్ల భగవంతుడెవరు, భగవత్ తత్వం ఏమిటి, భగవత్ తత్వం తెలుసుకునే మార్గం గురించి తెలుస్తుంది. చివరికి పారమార్థిక జ్ఞానం లభిస్తుంది. పారమార్థిక జ్ఞానం లభించుట వల్ల దైవాన్ని చేరుకునే మార్గము దొరుకుతుంది, జన్మరాహిత్యమవుతుంది, మోక్షం లభిస్తుంది. దైవములో లీనమై దైవంగా మారిపోతారు. దైవంగా మారే శక్తి ప్రతి మనిషిలోనూ ఉంది. అందుకే శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు సముద్రాలు పొంగేట్టు గాలులే కదిలేట్టు చేసే మహాశక్తి మనిషిలోనూ ఉంది. నీలోని శక్తిని భక్తితో ధ్యానింప ఆ దైవ దర్శనము కలిగేనయ్యా అన్నారు. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః.